ఆండ్రాయిడ్ అంటే ఏమిటి? ఆండ్రాయిడ్ అనేది మొబైల్ పరికరాల కోసం గూగుల్ అభివృద్ధి చేసిన ఒక ఓపెన్ సోర్స్ ఆపరేటింగ్ సిస్టమ్. దీనిని స్మార్ట్ ఫోన్లు, టాబ్లెట్లు, స్మార్ట్ వాచ్లు మరియు టీవీలలో ఉపయోగిస్తారు. ఆండ్రాయిడ్ దాని యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ మరియు విస్తృతమైన యాప్ ఎకోసిస్టమ్తో ప్రపంచవ్యాప్తంగా మొబైల్ పరిశ్రమలో ఒక విప్లవాత్మక మార్పు తెచ్చింది. ఇది లైనక్స్ కెర్నెల్పై ఆధారపడి ఉంటుంది మరియు డెవలపర్లకు అప్లికేషన్లను అభివృద్ధి చేయడానికి అనేక అవకాశాలను అందిస్తుంది. ఎవరు నేర్చుకోవచ్చు? ఆండ్రాయిడ్ యాప్ డెవలప్మెంట్ నేర్చుకోవడానికి ప్రత్యేకంగా ఎలాంటి డిగ్రీ అవసరం లేదు. ఈ కింది నైపుణ్యాలు మరియు ఆసక్తి ఉన్నవారు దీనిని నేర్చుకోవచ్చు. ప్రోగ్రామింగ్పై ఆసక్తి ఉన్నవారు, కొత్తగా ప్రోగ్రామింగ్లోకి అడుగుపెట్టేవారు మరియు మొబైల్ అప్లికేషన్స్ డెవలప్ చేయాలనుకునేవారు. కంప్యూటర్ సైన్స్ విద్యార్థులు, మొబైల్ టెక్నాలజీలో కెరీర్ ప్రారంభించాలనుకునేవారు. జావా డెవలపర్లు, ఇప్పటికే జావా ప్రోగ్రామింగ్ తెలిసినవారు ఆండ్రాయిడ్ డెవలప్మెంట్లోకి సులభంగా మారవచ్చు. కోట్లిన్ నేర్చుకోవాలనుకునేవారు, ఆండ్రాయిడ్ యాప్ డెవలప్మెంట్లో జావాకు ప్రత్యామ్నాయంగా కోట్లిన్ కూడా ఒక ప్రముఖ భాష. నేర్చుకోవడానికి అవసరమైనవి ప్రీరెక్విజిట్స్. ఆండ్రాయిడ్ డెవలప్మెంట్ నేర్చుకోవడానికి కొన్ని ప్రాథమిక విషయాలు తెలిసి ఉండటం మంచిది. ప్రోగ్రామింగ్ భాష. ఆండ్రాయిడ్ అప్లికేషన్లు డెవలప్ చేయడానికి జావా లేదా కోట్లిన్ భాషలలో ఏదో ఒకటి తెలిసి ఉండాలి. ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్, ఊప్, క్లాసులు, ఆబ్జెక్టులు, ఇన్హెరిటెన్స్ వంటి ఊప్ కాన్సెప్ట్లపై అవగాహన ఉండాలి. బేసిక్ XML. Application యొక్క యూజర్ ఇంటర్ఫేస్ UI ను డిజైన్ చేయడానికి XML అవసరం. Android studio. ఇది ఆండ్రాయిడ్ యాప్ డెవలప్మెంట్కు ఉపయోగించే ప్రధాన సాఫ్ట్వేర్. దీన్ని ఉపయోగించడంపై ప్రాథమిక పరిజ్ఞానం ఉండాలి. ప్రధాన సర్టిఫికేషన్లు. ఆండ్రాయిడ్ డెవలపర్గా మీ నైపుణ్యాలను నిరూపించుకోవడానికి రెండు ప్రధాన సర్టిఫికేషన్లు. 1. Associate Android developer ARD certification. ఇది గూగుల్ ద్వారా అందించబడే అధికారిక సర్టిఫికేషన్. ఇది మీ నైపుణ్యాలను నిరూపించి ఉద్యోగ అవకాశాలను మెరుగుపరుస్తుంది. ఈ పరీక్షలో కోడింగ్ సమస్యలను పరిష్కరించాల్సి ఉంటుంది. 2. Professional Android developer certification. ఇది అడ్వాన్స్డ్ లెవెల్ సర్టిఫికేషన్. ఇది ఆండ్రాయిడ్ ప్లాట్ఫామ్పై మరింత లోతైన నైపుణ్యాన్ని ధృవీకరిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. ప్రస్తుతం మొబైల్ మార్కెట్ చాలా వేగంగా అభివృద్ధి చెందుతోంది, కాబట్టి ఆండ్రాయిడ్ డెవలపర్లకు మంచి డిమాండ్ ఉంది. దాదాపు అన్ని కంపెనీలు తమ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి మొబైల్ యాప్లను రూపొందిస్తున్నాయి. ముఖ్యమైన ఉద్యోగ పాత్రలు. ఆండ్రాయిడ్ డెవలపర్, ఆండ్రాయిడ్ అప్లికేషన్లను రూపొందించడం, అభివృద్ధి చేయడం మరియు నిర్వహించడం. Mobile app developer, iOS మరియు ఆండ్రాయిడ్ రెండింటికీ యాప్లను డెవలప్ చేయడం. సాఫ్ట్వేర్ ఇంజనీర్, సాఫ్ట్వేర్ అప్లికేషన్లు మరియు సిస్టమ్స్ డిజైన్, డెవలప్ మరియు టెస్టింగ్ చేయడం. UI UX designer, mobile యాప్ల కోసం యూజర్ ఇంటర్ఫేస్ UI మరియు యూజర్ ఎక్స్పీరియన్స్ UX design చేయడం.